హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం తీసుకొచ్చింది పెద్దపులిపాక ఊళ్ళో వచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 52 లక్షలు అయితే చెప్తున్నారు. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, నూతనంగా జరుగుతుంది. కావాల్సినట్టుగా మనం ప్లాన్ చేసుకొని చేయించుకోవచ్చు. విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్లో ఇచ్చేస్తారండి. ఇది చూడొచ్చు మీరు. ఎదురు ఎలివేషన్ కూడా కావాలనుకుంటే మనం ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో చేయించుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 52 లక్షలు అయితే చెప్తున్నారు. 105 గజాలు. చూద్దాం ఇప్పుడు లోనికి వెళ్ళి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలాగే ఇది చూస్తున్నారు కనుక మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే బాగుంటుంది. చాలామంది కూడా చూసి వదిలేస్తున్నారు. మీరు సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందండి. అలాగే గంట బెల్ అనేది ఉంటుంది అక్కడ, ఆ గంట బెల్ అనేది నొక్కండి. నొక్కితే సబ్స్క్రైబర్ అవుతారు. అంటే నేను ఎప్పుడు పెట్టినా కూడా మీకు ఈజీగా కనబడుతుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ సిస్టంలో ఉందండి, వర్క్లో ఉంది. ఇది రేట్ వచ్చేసరికి 52 లక్షలు అయితే చెప్తున్నారు. పెద్దపులిపాక ఊళ్ళో అండి ఇది. ఇది చాలా బాగుంటుంది. ఏరియా కూడా మీరు చూసే ఉంటారు బయట. ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారండి. ఇది హాలు, ఇది మొత్తం కూడా hall, dining, hall, open kitchen. చాలా ఇంక్లేషన్ కూడా బాగుంటుంది. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు చూడొచ్చు. మీకు ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఫెసిలిటీ చాలా బాగుంటుంది. డ్రింకింగ్ వాటర్లా ఉంటుంది. చూడొచ్చు. ఇదంతా హాల్ అండి. ఇది మొత్తం టోటల్గా ఇందాక మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం, అటాచ్డ్ వాష్రూమ్ అవి ఇచ్చారు. చూడొచ్చు. ఇది కూడా చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, చూడొచ్చు. ఇది కబోర్డ్స్ అన్నీ చేసి ఉన్నాయి. ఇది ఏంటంటే పెయింట్లు, తర్వాత కింద మార్బుల్ కావాలంటే మార్బుల్ వేసుకోవచ్చు, టైల్స్ కావాలంటే టైల్స్ వేసుకోవచ్చు. ఇది మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఇది బయట సపరేట్ వాష్ ఏరియా, వాష్రూము రెండు కలిపి ఉంటుందండి. ఇదంతా సందు, ఈ సందుగా ఇచ్చారండి. ఇది ఇది చూడొచ్చు. ఇది మొత్తం కూడా ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాక ఏరియాలో వస్తుందండి. ఇది రేటు 52 లక్షలు అయితే చెప్తున్నారు. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇది 1.5 మంత్లో మీకు కొత్తగా ఇచ్చేస్తారండి మీరు శుభ్రంగా. Okay, thank you. PVM properties.